Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనకున్నటువంటి ఈతి బాధల నుంచి మనం బయటపడటానికి రకరకాల పరిహార మార్గాల్ని అనుసరిస్తూ ఉంటారు.
రైట్.
అది మంత్రం కానీ, యంత్రం కానీ, తంత్రం కానీ.
అవును.
తంత్రం అంటే మళ్ళీ భయపడాల్సిన అవసరం లేదు. పలు చాలాసార్లు నేను చెప్పి ఉన్నాను, అది ఒక ప్రక్రియ మాత్రమే. తంత్రం అంటే భయపడిపోతారు.
రైట్.
తాంత్రికం వేరు, తంత్రం వేరు.
<chuckles> వేరు.
రైట్. అయితే తంత్రానికి సంబంధించిన వస్తువులు అంటే ప్రక్రియలో ఉపయోగించేటటువంటి వస్తువులతో కూడా, అంటే వాటిని ఇంట్లో పెట్టుకోవటం కూడా పరిహార మార్గంగా పనిచేస్తుంది అని వినటం జరిగింది.
రైట్.
మీరు కూడా చెప్తూ ఉంటారు అవి.
రైట్. రైట్.
సో ఎటువంటి వస్తువుల్ని మనం పెట్టుకుంటే గనక ఎటువంటి కష్టాల నుంచి బయటపడతాం అనేది ఒకసారి వివరిస్తారా?
తప్పకుండా. అయితే ఇక్కడ మనకేంటంటే, సరే ఇప్పుడు కొన్ని కొన్ని వస్తువులు ఏవైతే ఉంటాయో మనం ఫెంగ్ షుయ్ అంటున్నాం గానీ అంటాం గానీ, నిజానికి ఏవైనప్పటికీ కూడా మన దాంట్లో నుంచి వచ్చినవి కూడా అనేకం ఉండటం అనేది ఉంది.
Feng shui
సో, ఇప్పుడు ఏదైతే మామిడి చెట్టు దాని నుంచి బెరడు ఆ చెట్టు కాండంతో మనం స్వస్తికి గుర్తు చేసి ఇంట్లో పెట్టుకున్న ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పి, మన శ్వేతార్క గణపతి అనేది మనం జిల్లేడుతో చేసుకున్నాం. సో, మనకి లేకపోలేదు. మనకు కూడా దానికంటే ముందు నుంచే మనకి ఇలాంటివన్నీ పరిచయం ఉన్నాయి.
ఓకే,
కాకపోతే మనకేంటంటే సహ సహజసిద్ధంగా మనకి పొరుగింటి పుల్లకూర రుచి కనుక కొంత వాటిని మనం అడాప్ట్ చేసుకుంటూ ఉంటాం.
<laughs> రైట్, అడాప్ట్ చేసుకుంటూ ఉంటాం.
కానీ నాకేమంటే ఆశావాదులకి ఏమనిపిస్తుంది, అది అడాప్ట్ చేసుకున్నా ఏది చేసుకున్నా అది ఎంతో కొంత మనకి మేలు చేస్తే అడాప్ట్ చేసుకోవచ్చు, మనం ఏం చెడేం చేయట్లేదు కదా
ఎగ్జాక్ట్లీ, మన కష్టం తీరడం ఇంపార్టెంట్ <chuckles>
కదా అని నేను కొంతవరకు అందరితో వితండవాదాలు వేసుకోవటం ఇష్టం లేక మొత్తానికైతే కనుక ఓకే ఇది ఉపయోగపడితే ఇది ఉపయోగపడుతుంది అనేది ఆలోచిస్తా. సరే, అలాంటి వాటిలోంచే మనం ఏదైనా సరే ఇప్పుడు మనం ఈ రెమెడీస్ అనేవి ఇస్తున్నామంటే ఇలాంటివి ఏమైనా సరే మంత్రంతోనే ఇవ్వాలి, తంత్రంతోనే ఇవ్వాలి. సో మన ఇంట్లో ఉండే వస్తువుతోనే ఇవ్వాలి.
వస్తువులు కూడా అలాగే పరిహార పరిహారం కింద పనిచేస్తాయి.
అంతేగా కొన్ని కొన్ని వస్తువులు మనం ఇస్తే అవి పరిహారంగా, అంటే జస్ట్ మన ప్లేస్ మార్క్తో కూడా కొన్ని కొన్ని చేయొచ్చు మంచివి. సో అందుకని అది పెద్ద కష్టమేం కాదు. దానికి ఏమంటున్నాం, రెండింటికి లింక్ చేయొచ్చు, మనం సింక్రైజ్ చేయొచ్చు జ్యోతిష్యానికి ఆ వస్తువుకి ఏంటి సంబంధం అని. ఎవరైనా ప్రశ్నిస్తే మనం చెప్పగలగాలి సమాధానం.
సమాధానం ఉంటుంది.
అంతేగాని ఎక్కడో ఏదో చదివారు ఏదో చెప్పారు అనే దాని మీద నేను అంత ఫోకస్ చేయను. కానీ కొన్ని కొన్ని నేను అనుభవాత్మకంగా రైట్ అవ్వచ్చు ఇది, ఎందుకంటే జ్యోతిష్యంలో దీనికి సంబంధించిన గ్రహం ఈయన కాబట్టి, ఈ గ్రహానికి సంబంధించిన వాళ్ళ ఇంట్లో పెడుతున్నాం కాబట్టి ఈయన వాళ్ళకి డబ్బులు ఇవ్వచ్చు, లేదు ఉద్యోగాలు ఇవ్వచ్చు, ఇలాంటి ఐడియాస్ ఉంటాయి కదా. అందుకని ఏదైనప్పటికీ కూడా శాస్త్రీయత అనేది ఉంటుంది ఎంతో కొంత, ఊరికి గాల్లో దీపం పెట్టడం అనేది కాదు.
కాదు.
సో ఇప్పుడు మనం ఏదైనా సరే ఈసారి ఇప్పుడు ఈ లాఫింగ్ బుద్ధ అని వీళ్ళు అన్నట్టు కానీ, బట్ లాఫింగ్ బుద్ధ కంటే మనకి ముందే కుబేరుడు ఉన్నాడు. ఈ వరకు కుబేరుడు, లక్ష్మీ కుబేరుడు కలిసిన ఫోటోలు బోల్ మందిలలో ఉండేవి ఒకానొక టైంలో.
అవును.
ఇప్పుడంటే నెమ్మది నెమ్మదిగా అవి పోయి వీళ్ళు ఆక్రమించారు కానీ, సో అంటే లాఫింగ్ బుద్ధ లాంటివి. తర్వాత మనము ఈ మనకేంటంటే అసలు మనం మామూలుగానే నాణ్యాలు పెట్టి పూజ చేసుకోవటం అనేది మనకి ఎప్పటి నుంచో ఉంది.
ఇందులో కూడా ఫెంగ్షులో కూడా నాణ్యాలు ఉంటాయి కదా,
బెంగళూరులో అంటే వాళ్ళ దాంట్లో జంటగా ఎర్ర రిబ్బన్ కట్టి ఈ రాగి నాణాలు లాంటి మోడల్లో పెట్టి అవి మన ఇంట్లో పెడితే సంపదలు లేదు మన పర్సులో పెట్టుకున్నా కూడా వృద్ధి చెందుతాయి.
రాగి నాణ్యాలు ఉంటాయి. అవును.
సో ఎక్కడి నుంచి కొత్తగా ఏమి ఉండవు, మన నుంచి అలా అలా దాన్ని ఇంకొద్దిగా మోడిఫికే మోడిఫికేషన్ చేసుకోవటం.
మన నుంచి అవును అవును ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడి నుంచి ఇక్కడికి రావచ్చు.
సో రెండింటికి ఆధారం ఉంటుంది. సో ఇవాళ మనం ఏదైనా సరే చెప్పేది ఏదైతే ఉంటుందో arowana fish అనేది పెట్టుకోవటం.
arowana fish ఏమిటి సార్ ఈ అరోనా arowana fish అంటే?
అంటే ఇప్పుడు ఏదైతే ఎవరికైతే ఆర్థికంగా తీరని బాధలు, వదలని బాధలు సతాయిస్తుంటే కనుక ఇది ఖచ్చితంగా ఇమీడియట్గా రిలీఫ్ రావడానికి ఉంటుంది.
ఓకే. ఇది అంటే లైవ్ ఫిషా లేకపోతే ఏంటి, ఇది బొమ్మ రూపంలో కూడా పెట్టుకోవచ్చా?
అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే మా లైవ్ ఫిష్ కావాలన్నా దొరుకుతుంది, కొద్దిగా ఎక్కువ డబ్బు పెట్టి కలదు కదా, మళ్ళీ దాన్ని ఎందుకనేది నా భావన.
ఖరీదు గలదా అది? అసలే ఆర్థిక బాధల్లో ఉన్నాం, మళ్ళీ దీన్ని ఖరీదు. అయ్యా.
సో పెట్టుకుని లేదు మనకి ఇంకొద్దిగా సంపద ఉన్నవాడు ఇంకా కొద్దిగా సంపద కోరుకుంటాడు కదా, సహజం కదా, తెచ్చుకోవచ్చు.
సో అప్పుడు లైవ్ ఫిష్ కూడా తీసుకోవచ్చు.
కానీ దాన్ని బతికించుకోవడం చూసుకో.
ఈ ఎక్కువ కానీ ఎక్వేరియం షాప్స్లో దొరుకుతూ ఉంటుందా ఇది?
ఇది అన్నీ ఇంచుమించుగా మనకి ఆన్లైన్ సైట్లన్నింటిలో కూడా దొరుకుతుంది.
దొరుకుతుంది.
తర్వాత ముఖ్యంగా ఇలాంటి పూజా సామాన్లు ఇలాంటి అమ్మే చోట కూడా ఇవాళ ఇలాంటివన్నీ కూడా దొరుకుతున్నాయి జనరల్గా.
అంటే మెటల్లో దొరుకుతుంది ఇది పూజా స్టోర్స్లో అయితే.
మెటల్లో దొరకచ్చు. సరే ఏదైనా మనకి మెటల్ సరిపోతుంది. కాకపోతే మనం ఏం చెప్పేది ఏంటంటే ఇటు సిల్వర్ టైపు అనేది ఉంటుంది, తర్వాత రకరకాల కలర్స్తో కూడా మనకి ఆన్లైన్లో దొరకటం అనేది ఉంటుంది. కానీ గోల్డెన్ రంగులో ఉన్నది కూడా మనకి కనిపిస్తుంది. అయితే ఇందులో ఏది శ్రేష్టం అంటే కనుక గోల్డెన్ రంగులో ఉండటం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత గోల్డెన్ రంగుగా ఉంటే సరిపోదు, ఆ ఫిష్ అనేది నోరు అనేది క్లియర్ కట్గా ఉండాలి. అందులో ఒక నాణెం అనేది వాళ్ళే ఇస్తారు ఆ నోటికి సరిపడా. సో నోరు బాగా మూసుకున్నట్టు ఉండకూడదు, అంటే సంపదల కోసం ఆహ్వానిస్తున్నట్టు ఉండాలి, తెరిచినట్టు. సో అందుకని కొద్దిగా ఓపెన్ ఉండాలి అది కొద్దిగా, అందులో అలాగ నాణెం ఉంటుంది. ఇన్కేస్ ఆ బొమ్మ మనం పొరపాటున వాళ్ళ నాణెం మిస్ చేసినా కూడా ఆ నోట్లో మనం పెట్టవచ్చు ఏదైనా సరే కాయిన్ అనేది. సో అందుకని ఇక్కడ ఆ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దు. ఒకవేళ మీకు ఇది మనం ఏదైనా చెప్తున్నది ఏదైనా సరే వాళ్ళు కొనుక్కోవాలి ఆ బొమ్మ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
ఆన్లైన్లో దొరుకుతున్నాయి ఇవి ఎలాగో, లేదా పోస్టర్ అయినా తీసుకోవచ్చా పోనీ?
తర్వాత అంటే పోస్టర్ కంటే కూడా ఇది ఎందుకంటే కొద్దిగా ఈ ఈ బొమ్మకే ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఉంటుంది.
మెటల్.
సో, ఇంకా అది తప్పనిసరి. అయినా పోస్ట్ అయినా ఇంచుమించు నా లెక్కలో అదైనా యాభై అరవై రూపాయలు పడుతుంది. ఇంకొక వంద రూపాయలు వేసుకుంటే వస్తాయి.
ఇవి వస్తాయి ఆన్లైన్ దొరుకుతాయి అంతా తక్కువకి.
ఇంచుమించుగా రెండు వందల నుంచి దొరుకుతాయి.
రైట్.
కానీ మనం చెప్పిన కండిషన్స్‌లో ఇంకా రంగురంగులుగా లేదా ఇప్పుడు మనం చెప్పిన కండిషన్‌లో ఇంకా అందంగా బాగా కనబడాలంటే మాత్రం కొద్దిగా ఏడు వందలు ఖర్చు పెడితే చాలా మంచివి దొరుకుతాయి. ఏడు వందల లోపు ఉన్నవి మాత్రం కొద్దిగా అటు ఇటుగా ఉండొచ్చు. మనం కొద్దిగా జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. దొరుకుతాయి.
సరే, తీసుకున్నాం ఆ బొమ్మ తీసుకుని ఎక్కడ ఏ దిక్కున పెట్టుకోవాల్సి ఉంటుంది?
అంటే వాయువ్యంలో కానీ ఉత్తరంలో కానీ పెడితే ఎక్కువ, పడమర వాయువ్యం కానీ డైరెక్ట్గా ఉత్తరం కానీ ఈ ప్లేసుల్లో పెడితే ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే కనుక, అంటే ఇప్పుడు మనం ఇక్కడ మనం చెప్పడానికి చేప అంటున్నాం, కానీ నిజానికైతే కనుక అది కూడా శ్రీమన్నారాయణ అవతారమే కదా, మత్స్య అవతారమే కదా. సో మరి మనకి ఎక్కడి మంది కాందేది కాదు అవతలది.
రైట్. <chuckles> మనం దేన్ని వదలలేదనాలి.
సో దాన్ని కదా, దాన్ని వాళ్ళు వేరే పద్ధతిలో చెప్పారు, మనం వేరే పద్ధతిలో చేసుకుంటున్నాం, అంతే తేడా.
<laughs> రైట్. రైట్. ఓకే.
సో మత్స్యం అనేది, చేప అనేది మామూలుగా మీరు ఇది అసలు కాసేపు ఈ ప ఇవి పక్కన పెట్టండి, అంటే ఈ బొమ్మలు ఇది. సో చాలామంది ఇళ్లలో అక్వేరియం అనేది ఉంటుంది.
అక్వేరియంస్ ఉంటాయి. అవును.
సో మనం దాంట్లో కూడా ఈ వాస్తు ఇలాంటి వాటిల్లో కూడా ఏదైనా సరే ఈ దోషాలు వాళ్ళ ఇంటికి ఉండి ఎక్కడైనా సరే ఈ మనీ బ్లాక్స్ అనేవి ఏవైతే ఉంటాయంటే డబ్బు రావడానికి ఏదో ఒక ఆటంకం ఉన్నది ఇళ్లలో. ఇప్పుడు అంతే మీ అభిరుచిని బట్టి మీరు పెంచుకుంటున్నారు కానీ, బట్ నేను ఆస్ట్రాలజికల్గా చూసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఉత్తరంలో వీళ్ళు పెడితే కనుక చాలా కంపల్సరీ ఉంటుంది మార్పు అనేది.
అక్వేరియంని పెట్టుకోవచ్చా?
సో లక్షల లక్షల అంటే నేను చెప్పను, కానీ ఖచ్చితంగా అంతకు ముందు కన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళ బట్టి మటుకు ఖచ్చితంగా అబ్బా ఇది పెట్టాక నేను వాళ్ళ కంఫర్ట్ ఫీల్ అవ్వడం అయితే ఉంటుంది.
వాళ్ళ స్థాయిని బట్టి ఉంటుంది. సరే, ఆన్ this note మనం అక్వేరియంస్ని పెంచుకోవాలి, అక్వేరియం పెట్టుకోవాలనుకుంటున్నా ఎక్కడ పెట్టుకోవాలంటే ఉత్తరంలో పెట్టుకోము.
ఉత్తరంలో పెడితే మంచిది.
మరి ఉత్తరంలో బరువు ఉండకూడదు అంటారు కదా.
అంటే ఇప్పుడు అందరు రకరకాలుగా పెడుతున్నా కానీ బట్ ఉత్తరంలో అయితే ఇంకా బాగా పనిచేస్తుంది.
కాదు, ఉత్తరంలో మరి బరువు ఉండకూడదు అంటారు కదా.
కానీ ఉత్తరంలో ఉండాలి ఇది, ఎందుకంటే జలానికి సంబంధించింది పర్వాలేదు ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
వాటర్కి పెట్టుకోవచ్చు.
అది
రైట్ సార్.
పెట్టండి, నేను చూసి మంచి మార్పులు చూశాను నేను.
రైట్.
అది
లేదా మాకు అక్వేరియం కాదు అనుకుంటే కనుక ఈ అరోవనా ఫిష్
ఈ arowana fish అనేది చాలా ఈజీ. సో ఎవరు పడితే వాళ్ళు అంటే ఇదే కాదు, ఇప్పుడు ఇది ఏదైతే ఫిష్ అనేది ఉంటుందో ఇప్పుడు బాగా ముందుకెళ్ళ వెళ్ళలేకుండా ఉన్నవి ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రీస్, కొంతమంది పాపం బాగా సంపడుతున్నా కానీ ఆ ఇండస్ట్రీస్ తగిన వృద్ధి ఉండదు, అలాగని బేరాలు వస్తున్నట్టే ఉంటాయి కానీ అది వర్కౌట్ అవ్వదు. సో ఇలా పారిశ్రామికంగా కూడా ఏదైతే అభివృద్ధి కుంటుపడుతుందో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇంకా కొద్దిగా సైజ్ అంటే మన ఇళ్ళల్లో పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా చిన్న సైజు ఇంత ఉన్నా కూడా సరిపోతుంది.
చిన్న సైజు. మీరు ఫొటోస్ నేను మీకు చూపిస్తాను సార్, అవి కరెక్టే అనుకుంటే నాకు చెప్పండి, నేను పబ్లిష్ అదే వేస్తాను వీడియోలో, సో that ఇంకొంచెం క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి.
అదే అదే right రైట్.
రైట్.
సో అందుకని నేను అనేది ఏంటంటే ఏదైనా సరే పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు ఉన్నాయండి, అలాంటి వాళ్ళు ఇంకొద్దిగా ఈ సైజు ఒక కనీసం ఒక పది అంగుళాలు అలా ఉండేలాగా, ఏడు ఏడు నుంచి పది అంగుళాలు ఉండే కొద్దిగా పెద్దవి పెట్టుకున్నట్టయితే కనుక ఇంకా ఎక్కువ మంచి జరగదు.
ఓకే. ఇంపాక్ట్
మన సాధారణంగా మన ఇళ్ళలో అయితే ఈ సైజు ఉన్నా కూడా చాలు.
చిన్న సైజ్ ఉన్నా కూడా సరిపోతుంది.
కానీ కొద్దిగా ఇండస్ట్రీలు ఇలాంటివి అయితే ఇంకొద్దిగా పెద్దవి పెట్టండి, అప్పుడు రిలీఫ్ ఉంటుంది
రైట్ రైట్ ఆర్థిక బాధలకి చెక్ పెట్టేటటువంటి ఒక రెమెడీ. మేము ఈ పూజలు చెయ్యము అనే సెట్ ఆఫ్ పీపుల్ కూడా ఉంటారు.
కదా.
ఇంట్లో ఒప్పుకోరు ఈ పూజలకో లేకపోతే ఈ వీటికో హోమాలకో ఒప్పుకోరు అనుకున్నప్పుడు ఇంకొక మార్గం ఏదైనా ఉంది, ఆల్టర్నేటివ్ ఏదైనా ఉందంటే డెఫినెట్గా
ఆల్టర్నేటివ్ మార్గం ఇది. ఎందుకంటే పైగా మనకి ఏంటంటే అవతల వాళ్ళకి కూడా పూర్తిగా మనం డెకరేషన్ కోసం పెట్టాము, మన లాభం కోసం పెట్టాము అనేది ఎవరికి తెలియదు కదా.
పరిహారం కోసం చేసాము, ఏమో ఏం అర్థం కాదు, డెకరేటివ్ ఐటమ్ లాగా.
డెకరేటివ్ ఐటమ్ అని అనుకోవచ్చు. సో అందుకని స్వామి కార్యం స్వకార్యం రెండు పూర్తవుతాయి.
<laughs> రైట్.
సో అందుకని ఇబ్బంది ఏముంటుంది లేదు.
ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
రైట్.
రైట్
ఏమోనండి నచ్చింది కొనుక్కొచ్చా అంటే అయిపోయాయి.
<laughs> రైట్ రైట్ డెఫినెట్గా ఆర్థిక బాధల నుంచి బయటపడటం కోసం రకరకాల మార్గాలను అన్వేషిస్తూనే ఉంటారు, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి.
రైట్,
ఇది కూడా ఒక ట్రై చేయండి డెఫినెట్గా.
తప్పకుండా అదే
ఒకవేళ వర్కౌట్ వర్కౌట్ అవుతుందని నమ్మకంగా చెప్తున్నారు, ఎందుకంటే మీ క్లయింట్స్కి మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు, సక్సెస్ ఉంది కాబట్టే చెప్ అవునా సక్సెస్.
చాలా మంది చేసాం ఆల్రెడీ, కొన్నారు కూడా బోల్ మంది. అదే మనకి తెలియకుండా వాళ్ళకి బేరాలు ఇచ్చామేమో కానీ.
<laughs> రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు సార్. నమస్తే.
నమస్తే.